చంద్రకళ విరాట్ వాళ్ళు క్రాంతికి వినబడేటట్లుగా తన రూమ్ దగ్గరికి వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటోనండి శాలిని చాలా కంగారు పడిపోతూ డాక్టర్తో ఏదో మాట్లాడుతుంది, ఆ విషయం నాకు ఏంటో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి అయితే ఏంటి శాలిని డాక్టర్తో చాలా కంగారు పడుతూ మాట్లాడటం ఏంటి, అయినా ఇప్పుడు అకౌంట్లో నుండి కూడా పది లక్షలు పోయాయి, అలాగే ఇప్పుడు శాలిని డాక్టర్తో కలిసి మాట్లాడటం ఏంటి, అది నాకు తెలియకుండా నీకు నేను ముందే శాలినికి చెప్పాను కదా డాక్టర్తో ఏం మాట్లాడాలి ఉన్నా మన ఇద్దరం కలిసి మాట్లాడదామని, అయినా ఎందుకు శాలిని వేరేగా డాక్టర్ని పిలిచి మళ్ళీ మాట్లాడింది, ఏదో ఉంది అనిపిస్తుంది, అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని డాక్టర్ దగ్గరికి వచ్చి ఏంటి నేను నీకు యాభై లక్షలు ఇవ్వాలా, లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అసలు విషయం ఏంటో బయటికి చెప్పేస్తావా, సరే అయితే చెప్పేస్తావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న డాక్టర్ అయితే అవును నువ్వు చెప్ నువ్వు ఆడుతున్న ఈ నాటకాన్ని బయట పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శాలినికి అయితే చాలా కోపం వచ్చేసి సరే అయితే ఇదిగో అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న రివాల్వర్ని తీసి తనకి షూట్ చేయబోతూ ఉంటుంది. ఏంటి నా గురించి నువ్వు బయట పెడతావా, అదేదో ఇప్పుడే తేల్చుకుందాం రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి శాలిని ఎలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా శాలిని వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శాలిని మాత్రం ఏంటి నా గురించి మొత్తం బయట పెడతావా, సరే అయితే పెట్టు, ఆ లోపు నువ్వు బ్రతుకుంటావు అనుకుంటున్నావా ఏంట, నిన్ను నేను చంపేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న క్రాంతి డాక్టర్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ మాత్రం అసలు ఈ నాటకంలో నువ్వు కూడా భాగస్వామ్యమే కదా, అలాంటప్పుడు నిన్ను ఎలా నేను బ్రతకనిస్తాను అనుకుంటున్నావు, ఆ డబ్బులు కూడా నువ్వు నీకు ఇచ్చేస్తే నువ్వు సాఫీగా వెళ్ళి ముందాము అనుకుంటున్నావు, కానీ ఈ నాటకంలో నువ్వు ఒక పాత్ర వహించావు కదా, నాకు చంద్రాయే అబార్షన్ చేయించింది అన్న విషయం నువ్వే అంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పావు, అలాగే ఇందులో ఒక భాగస్వామివే అయ్యావు, అలాంటప్పుడు నువ్వు కూడా నాతో ఒక దోషిలాగానే ఉండాలి కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ క్రాంతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు.